శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమ పూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం 8. నర్సోబావాడి యాత్ర. శ్రీ జనార్దన్ పంత్ గురుదేవులను శిష్య చింతామణి అయిన ఏక్నాథ్ను కొల్హాపూర్ నుంచి మహాలక్ష్మి మాత వద్ద సెలవు తీసుకుని ముందుకు సాగినారు. వారిని అనుసరించి వచ్చిన కొద్దిమంది సాధు సంతులు వెంటరాగా పంత్ మహారాజ్ వారికి దత్తుడు ఆత్మజ్ఞాన బోధామృతం ఇచ్చిన క్షేత్రం నర్సోబావాడికి చేరుకున్నారు. నర్సోబావాడిలో పంత్ మహారాజుకు దత్తాదేశం. ఆ క్షేత్రానికి చేరుకోగానే పంత్ మహారాజ్ వారు ఏదో దివ్యలోకాలలో విహరిస్తూ ఉన్నట్లుగా సహజ సమాజ స్థితిని పొందినారు. వెంట వచ్చిన భక్తులు సాధువులంతా అచ్చట ఔదుంబర వృక్షమును నయన పాదుకులను దర్శించుకున్నారు. కృష్ణవేణి మాత ఒడిలోనే ఉన్నదా క్షేత్రం. దత్తానుగ్రహం మనపైన ప్రసరిస్తే కానీ దత్తక్షేత్రాలు సందర్శించటం సమకూడదని ఆ వచ్చిన వారందరూ ఆ గురు శిష్యుల మూలంగానే తమకు ఈ భాగ్యం కలిగిందని కొనియాడారు. పంత్ మహారాజ్ మామూలు స్థితికి వచ్చే వరకు ఏక్నాథ్ పూజారులకు తెలిపి భిక్ష ఏర్పాటేమైనా చేయగలరా అని అడిగాడు. వారు చాలా కాలం క్రిందట పంత్ మహారాజ్ బాగా యువక దశలో ఉండగా ఇక్కడ 3 రోజులు ఉండినట్లు గుర్తుపట్టారు. తర్వాత గురుదేవులకు నమస్కరించుకుని సగౌరవంగా అతిథి సత్కారాలు చేసినారు. వారితో పాటు వచ్చిన వారందరికీ కూడా అక్కడనే భిక్ష ఏర్పాటు గావించబడ్డాయి. పంత్ మహారాజ్ వారికి శ్రీ దత్తస్వామి వారు దర్శనమిచ్చి ముందు జరగవలసిన కార్యక్రమాలను గురించి చర్చించినారు. పంత్ గారు తమ ఆవేదనమంతా దత్తగురుని ముందర వెళ్ళగక్కారు. శ్రీ దత్తాత్రేయుల వారు ఈ విధంగా వారిని సమాధానపరిచినారు. నీ చేత సంస్కరించబడినటువంటి సానపెట్టబడినటువంటి వజ్రము ఈ ఏకనాథుడు. అతన్ని ప్రేరేపించి చక్కగా ప్రవచనాలు చెప్పిస్తున్నావు కదా. సమాజంలో మార్పు రావటానికి కొంత సమయం పడుతుంది. ఇవే ప్రవచనాలను అతని చేత గ్రంథస్థం చేయించు. హిందూ మతస్థులలో అవివేకం ప్రబలింది కాబట్టి భోగలాలసులై ఉన్నారు. సుఖభోగాల పట్ల లాలసత్వము దేవేంద్రుని గాని దేవతలను గాని పతనం గావించి ఎన్నో మార్లు పదవీచ్యుతులను చేయలేదా? మానవమాత్రులైన వీరు కూడా భోగాల పట్ల లోరులై రాజ్యాలు, సంపదలను, స్త్రీలను కూడా కోల్పోయారు. తురుష్కులకు ఇది అనుకూల కాలమై ఉన్నది. ఈర్ష ద్వేషాలతో పరస్పరం ఈ రోజున హిందూ రాజులే హింసా మార్గాన్ని అవలంబించే మ్లేచ్ఛులతో చేయి కలిపి పతనం పొందినారు. ఈ రోజు ఇతరులను హింస పెట్టినారు. రేపటి రోజున ఆ హింసయే వీరికి హింసకు గురి చేస్తున్నది. పంత్, నా దివ్య సంకల్పంతో హిందువులు తురుష్కులుగాను, తురుష్కులు హిందువులుగాను జన్మిస్తూ ఉంటారు. క్రమంగా అందరిలోనూ శాంతి సుస్థిరతలు నెలకొల్పుటకే నేను సంకల్పించాను. కానీ ప్రకృతి ప్రేరణ వలన ఆచారులే ఆచారులే అనాచారులైపోతూ ఉంటారు. అందరూ నాకు బిడ్డలే కదా, వారిని బాగు చేయాలనేదే నా సంకల్పం. అయితే కర్మ సిద్ధాంతం ఒకటి ఉన్నది కదా, దాని ప్రకారమే అన్నీ నడుస్తూ ఉంటాయి. నీవు విచారించవద్దు. అన్నింటికీ భగవన్నామ సంకీర్తనమే ఆయుధమని అందరినీ ప్రోత్సాహపరచుము. నామ సంకీర్తనలతోనే సకలము సిద్ధించగలదు. ఈ క్షేత్రాలన్నీ తిరిగి కళకళలాడుచు దివ్యక్షేత్రంగా రూపుదిద్దుకొనును. ఏకనాథ్ ద్వారా భాగవతము మరాఠీ భాషలో మనోరంజకంగా వ్రాయమని ఆజ్ఞాపించు. ఆ పై విషయాలను నేను చూచుకుంటాను. నీవు వ్యాకుల పడవద్దు. ఇది అంతయు కొలది రోజుల్లోనే నీవు ఆశించిన విధంగా సుస్థిర పరిపాలనకు ఏర్పాట్లు జరుగును. ఈ అనంత కాలంలో అనంత విశ్వంలో ఏడ్చేవారు, నవ్వేవారు, హింసించేవారు, హింస పడేవారు లేకుండా జరుగుతుందా? పంత్, నీ ఆవేదనను అణుచుకుని కార్యోన్ముఖుడవు కమ్ము అని ప్రబోధించి అంతర్ధానుడయ్యాడు. పంత్ మహారాజ్ వారికి దత్త సంకల్పం ఎదుట సాక్షాత్కరించెను. ఆహా, నా దేశ ప్రజలలో భక్తి చైతన్యం వెల్లువై పొంగు సమయము ఆసన్నమై ఉన్నది. చాలు నాకు ఈ సంతోష వార్త. దేవకీ దేవి గర్భమందు శ్రీహరి పుత్రుడై పుట్టి కంసుని వధించిన ముందుగా తెలిసింది. అదియు కంసునికే కదా తెలిసినది. అయినను అతడు దాన్ని బహిర్గతం చేసి వారిని చెరసాలలో బంధించాడు. అనేక మంది ఋషులు మునులు ఈ వార్త విని ఆనందంగా కష్టాలను భరించారు. ఎందుకంటే భగవంతుడు స్వయంగా భూమిపైకి రాబోచున్నాడన్న సంతోషం వారికి కష్టాలను సహించే శక్తి ప్రసాదించింది. సంతోషం సగం బలమని అందుకే అంటారు. సజ్జన హృదయాలు భక్తితో పులకిస్తాయి. అప్పుడే దుర్జనులకు కీడు కలగక మానదు. దిగులుతో చేయగలిగింది ఏమీ లేదు. సంతోషంతో వ్యక్తి ఏదైనా చేయగలడని తనలో తాను దత్త సంకల్పానికి జయజయలు పలికారు. తర్వాత ఏకనాథును దగ్గరకు పిలిచి ప్రేమతో తల నిమిరి, ఏకా, నీవు నాకొక్క మాట ఇవ్వాలి అన్నారు. గురుదేవా, నాపైన పూర్తి అధికారాలు తమరివే. తమరు ఆజ్ఞాపించుటే తడవు. ఆ కర్తవ్యాన్ని నిర్వహించగలవాడను అన్నారు ఏకనాథులు. గురుదేవులు, నాథ్, జ్ఞానదేవులు భగవద్గీతను మరాఠీలోకి వ్యాఖ్యానించిన విధంగా నీవు భాగవతమును మరాఠీలోకి వ్యాఖ్యానించి దేశానికి ఉపకారం చేయాలి. ఈ పరమార్థ గంగను అనేక పాయలుగా పారించి సకల బీడు క్షేత్రాలకు నీటిని అందించి భక్తి పంటలను పండిస్తే దేశం సుభిక్షంగా సుస్థిర శాంతిధామంగా మారుతుందని శ్రీ దత్తస్వామి వారు ఆదేశించారు. వారి ఆ ఆదేశాన్ని మనం తలదాల్చవలసి వచ్చి ఉన్నది అన్నారు. తలదాల్చవలసి ఉన్నది అన్నారు. గురుదేవా, నాకంతటి సామర్థ్యమున్నదా స్వామి? తమ అనుగ్రహం వల్ల ఈ మాత్రం చెప్పగలిగాను. ఇంతటి బరువును మోయగలనా అనే సందేహం అన్నారు అని సందేహం అన్నారు. వెంటనే పంత్ మహారాజ్, తప్పు నాయన, సామర్థ్యం మనది కాదు, మనకు ఆదేశం ఇచ్చిన దత్త భగవానునిదే. మనం ఖాళీ గొట్టంగా మారితే దానిని మురళిగా చేసుకుని ఆయన వేద గానాన్ని చేస్తాడు. నీవేం ఆలోచించవద్దు, ఇదే నా ఆజ్ఞ. నీవు రేపు ఉదయమే దేవగిరికి తిరిగిపోయేదవు. నీవు మాత్రం నీకు ఏ ఏ క్షేత్రాలను సందర్శించాలనిపించితే వాటన్నిటినీ సందర్శించుకొని తిరిగి పైఠాన్కు చేరుకో. నీ కర్తవ్య పాలన ఆ క్షేత్రంలోనే జరగాలి అని ఆజ్ఞ చేశారు.
బరువెక్కిన గుండెతో ఆలోచించుతుంటే ఇంకా బరువైపోతుంది. గురుదేవులకు పాదసేవ చేస్తూ ఏకనాథ్ గురువాజ్ఞను పాలనకు మనసును సిద్ధపరచుకున్నాడు. మరునాడు ఉదయం శ్రీ జనార్దన్ పంత్ గురుదేవులకు వీడ్కోలు చెప్పినాడు. తనను గురుదేవులు దత్తస్వామికి అప్పగించారని తెలుసుకున్నాడు. చిరునవ్వులు చిందిస్తూ పరమ గురుమూర్తుల సన్నిధానంలో శిష్యుని వదిలి పంత్ మహారాజ్ దేవగిరికి ప్రయాణమైనారు. తర్వాత అదే క్షేత్రంలో ఏకనాథుడు 3 రాత్రులు దీక్షతో దత్తస్వామిని ఉపాసించాడు. గురువాజ్ఞను పాటించుటకు కావలసిన శక్తిని ప్రసాదించమని వేడుకున్నారు. ఈ శ్రీ దత్తస్వామి వారు యోగి నరసింహ సరస్వతి మహారాజ్ రూపంలో సాక్షాత్కారమిచ్చారు. ఏకనాథులు వారిని హృదయం ఉప్పంగా స్తుతించారు. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం అంటూ మైమరిచి తన్మయత్వంతో పలికారు. శ్రీ స్వామివారు నాథ్ తలపై హస్తమును ఉంచి కళ్యాణమస్తు, శాంతిరస్తు, లోక కళ్యాణ భావ సిద్ధిరస్తు అంటూ ఆశీర్వదించారు. నాథ్ మహారాజ్ కాశీ యాత్ర. ఏకనాథ్ తన గురుని ఆజ్ఞానుసారం నరసింహవాడి నుంచి బయలుదేరి తొలుత కాశీకి చేరుకున్నారు. అక్కడి వాతావరణమంతా వారికి ఏమాత్రం నచ్చలేదు. అగ్రజాతుల వారు నిమ్న జాతుల వారిని నిరసించటం, శాసించటం, దూషించటం, కించపరిచి మాట్లాడటం చూచి మనసులో ఎంతో బాధపడ్డారు. నిమ్న జాతుల వారు శ్రమ చేసి అనేకమైన వస్తువులు, పదార్థాలు, కాయలు, పళ్ళు పండించి వాటిని జనసామాన్యమునకు అందించి లభించిన దానితో వారు తృప్తిపడి ఆనందించుచున్నారు. వారి కష్టార్జితమే గాని ఉచితంగా ఏమీ పొందరు. కానీ అగ్రజాతులమని వీర్రవీగుచున్న బ్రాహ్మణులు అందరి వద్ద ఉచితంగా సమస్త వస్తువులను దానంగా పరిగ్రహించుచున్నారు. అట్లు ఉచితంగా పొందిన వస్తు సముదాయమును దైవమునకు నివేదన చేసిన తర్వాత ప్రసాదంగా స్వీకరించుట విధి విధానము. అది వేదసమ్మతమైన మార్గము. కానీ అట్లుగాక విధి విధానమును ప్రక్కనబెట్టి అనేక వస్తువులను దానం తీసుకుంటూ వారి వారి కర్మలు నివృత్తి యగునని వ్యర్థ బోధనలు చేస్తూ పురోహితులుగా కొందరు చలామణి అగుచుండుటను చూచి ఏకనాథ్ వారి అంతరంగమున ఘోషించెను. ఆయా వస్తు సముదాయంతో పాటుగా వారి కర్మలన్నీ ఈ బ్రాహ్మణులకు సంక్రమించగా వాటిని తమ మంత్రశక్తితో జపం తపములతో నిర్మూలించుట జరగవలేను. అట్లు జరగని నాడు ఆ విధంగా సంక్రమించిన కర్మలు బలీయమై వీరిని వెంటాడే అనేక కష్ట దుఃఖములకు గురి చేయుచున్నవి. ఇంకను ఏకనాథ్ ఇట్లా ఆలోచించినారు. ఇతరుల కర్మలను నిర్మూలించగలిగిన వారు ముందుగా తమ కర్మలను నివారించుకోగలిగిన వారుగా ఉండాలి కదా. అట్లు కాక తాము ఒక వంక రోగబాధలను అనుభవిస్తూ ఉంటారు. యాత్రికులకు మాత్రం మీరు ఫలానా దానం చెయ్యండి, మీరు ఫలానా కర్మ తీరిపోతుంది, ఫలానా వ్రతం చేయించుకోండి, ఫలానా కోరిక నెరవేరుతుందని బోధిస్తూ ఉండటం గమనించారు. ఒక పురోహితుని వద్దకు పోయి ఏకనాథుడు ఇట్లు ప్రశ్నించాడు.
ఆర్య, తమరు చెప్పిన విధంగా దానములు ఆచరించినందున వారి కర్మలు ఎట్లు నివృత్తి జరుగును? ఆయా పదార్థముల ద్వారా వాటిని ఆకర్షించి తమను స్వీకరించెదరా? స్వీకరించి నిర్మూలించెదరా? వారికి కర్మానుభవం తప్పించుటకు తమరు ఏమి పరిహారం చెల్లించెదరు అని ప్రశ్నించగా ఆయనకు విపరీతమైన కోపం వచ్చింది. ఇదంతా నీకెందుకు, నీవెందుకు ప్రశ్నిస్తున్నావు? ఈ యాత్రికులతో దానమిచ్చే వారితోనూ నీకేం సంబంధము? నీవు చూస్తే చిన్న వయసులో ఉన్న బ్రహ్మచారివి, గృహస్థుడవై భార్య పిల్లలు సంసారం ఏర్పడితే తెలుస్తుంది వారిని ఎలా పోషించుకోవాలో. యాత్రికులకు నాలుగు మాయమాటలు చెప్పనిదే వారు దాన ధర్మాలు చేస్తారా? ఊరక ఇమ్మంటే ఒక పైసా కూడా ఇవ్వరు. పైసలు సంపాదించకుండా ఇంటికి పోతే భార్య కోపపడుతుంది. ఇంకా నీకివేమీ అనుభవం కాలేదు కాబట్టి అలా మాట్లాడుచున్నావు. నీవు బ్రాహ్మణుడవై ఉండి ఇలా విమర్శలు చేయకూడదు అని ఏవేవో బోధిస్తూ ఈ బ్రహ్మచారికి బాగా బుద్ధి చెప్పుచున్నాను కదా అని లోలోన సంతోషంతో ఉన్న సమయంలో ఆ పురోహితుని పుత్రుడు పుత్రిక వచ్చి ఆయన్ను కలుసుకుని ఆయన సంపాదనను ఇంటికి చేర్చుటకై వచ్చారు. ఆయన కుమారుడికి కుడి చేయి చిన్నగా ఉంది, ఎదగలేదు. అతడు చూస్తూనే, నాన్న, నన్ను అందరూ కుంటివాడా అని ఎగతాళి చేస్తున్నారు నాన్న అంటూ ఫిర్యాదు చేశాడు. అంతలో ప్రక్కనున్న మరొక పురోహితుడు, ఏమిరా నీవు కుంటివాడవే కాబట్టి అంటున్నారు, వాళ్ళ తప్పేముంది? మీ నాన్న చేసే తుంటరి పనులు చెప్పే కుంటి సాకులకు ప్రతిగా నీకు కుంటితనం వచ్చింది, అయినా మీ నాన్నకు బుద్ధి లేదు కదా అంటూ మరి కాస్త విమర్శించాడు. ఆ ఇరువురు పురోహితులు ఒకరితో ఒకరు గొడవ పడుతుండగా ఏక్నాథ్ మహారాజ్ వారికి ఆ పిల్లవాడిపై ఎంతో జాలి కలిగింది. గంగా స్నానంతో కర్మ నివృత్తి నిరూపణ. ఆ బాలుని దగ్గరకు తీసుకుని, నేను చెప్పినట్లు చేస్తావా, నీ చెయ్యి బాగవుతుందనగా అతను చేస్తాను చెప్పు అన్నాడు. చెయ్యి పట్టుకుని తీసుకుని పోయి గంగామాతను హృదయపూర్వకంగా ప్రార్థించి, ఈ బాలుని పాపం పోగొట్టి పరిశుద్ధిని చేసి ఇతని చెయ్యి బాగయ్యేలాగా అనుగ్రహించు తల్లి అంటూ అతనితో కూడా ప్రార్థింపజేస్తూ తాను కూడా అతనితో పాటు గంగా స్నానం చేసి 3 మునకలు వేసి పైకి వచ్చేసరికి ఆశ్చర్యంగా ఆ బ్రాహ్మణ బాలుని చేతులు రెండు సమానంగా అయినాయి. అతని కుంటితనము పోయేసరికి ఆనందంతో అతడు ఏకనాథ్కు నమస్కరించి, నీవు నిజంగా దేవుడవే అన్నాడు. అతని అక్క తండ్రితో ఈ విషయం చెప్పింది. ఇద్దరు పురోహితులు అప్పటిదాకా తీవ్రమైన వాదనలో నీవు లబ్ధుడవు అంటే నీవు పాపిష్టివాడవు అంటే తిట్టుకుంటూ ఇటు చూడనే లేదు. అప్పుడు తెప్పరిల్లుకొని ఆ పురోహితుడు గబగబా వచ్చి ఏకనాథుని చేయి పట్టుకుని, ఓ బ్రహ్మచారి, నీవు శివుడవో లేక వైకుంఠవాసి అయిన శ్రీమన్నారాయణుడవో లేక నన్ను ఉద్ధరించటానికై వచ్చిన బ్రహ్మదేవుడవో లేకుంటే ఈ నా పుత్రుని అంగవైకల్యం నివారించడానికి ఎవరి తరము? నాయనా, చిన్నవాడివి, నీ కాళ్ళు పట్టుకోకూడదు, కానీ దైవ సమానుడవు కావున నీకు నమస్కరిస్తున్నాను, నన్ను మన్నించు. నేను చేసిన పూర్వకర్మ ఫలములను క్షణంలో నివారించిన నా పాలిట కల్పవృక్షానివి. నీవు నా ఇంటికి వచ్చిన ఆతిథ్యం స్వీకరించమని ప్రాధేయపడ్డాడు. ఏకనాథ్ మహారాజ్ వారు, మా గురుని ఆజ్ఞ ప్రకారం మేము మధుకరి మాత్రమే స్వీకరించదము. తమరి ఇక పైన యాత్రికులకు గంగా స్నానంతోనే సకల పాపములు తొలగునని బోధించుడు. వారు ఏదైనా దయగలిగి దక్షిణగా ఇచ్చినప్పుడు దాన్ని ఈశ్వరార్పణగా స్వీకరించండి. అప్పుడు తమకు వారి కర్మలు దోషాలు ఏవి అంటుకోవు. కర్మ సిద్ధాంతం చాలా గొప్పది, పటిష్టమైనది. దాని బీజము వటవృక్షమునకు మూలమైన బీజం వలనే సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండును. అది మొలకెత్తి వటవృక్షంగా మారి అనుభవమునకు వచ్చును. ఈశ్వరార్పణం చేయు కర్మలు మాత్రమే నిష్కామ కర్మలుగా రూపొంది ఎవ్వరికీ అంటకుండా ఈశ్వరునికే చెందును. కర్మాచరణ ఎందు ఏమాత్రం స్వార్థమున్ననో అవి మానవుని పట్టి పీడించుట తప్పదు. బ్రాహ్మణుడు ఆ విధంగా నిష్కామ కర్మ ఆచరించుచు తామరాకుపై నీటి బిందువుల వలె సంసారములో ఉండవలనని గీతాచార్యుని బోధ అని వారికి బోధించి ఏకనాథ్ మహారాజ్ వారు అక్కడి నుంచి బయలుదేరారు. త్రివేణి సంగమం ప్రయాగ. కాశీక్షేత్రం నుంచి ఏక్నాథ్ మహారాజ్ క్రమంగా త్రివేణి సంగమంకు చేరుకున్నారు. గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసి ప్రవహించే సంగమ స్థానం త్రివేణి సంగమం అని సంబోధిస్తారు. ఇది భారతదేశంలోనే గొప్ప పవిత్రత కలిగి ఉన్న సంగమం. శ్రీ ఏకనాథుల వారు అక్కడకు చేరగానే వారి మనసులో అనేకమైన ఊహలు మెదిలాయి. త్రికరణములు అనగా మానవుని నడత, మనసులోని ఆలోచన, నోటి నుంచి చెప్పబడు మాట ఒకటిగా ఉండాలి. అదే త్రివేణి సంగమం వలె పవిత్రతను సంతరించుకుంటుంది. అట్లా జరిగిన క్షణం నుంచి ఆ మానవుడు ఇతర పాపములను పరిహరించగలడు. ఇక్కడ అందరూ ఒక్కటే మాట చెబుతున్నారు, త్రివేణి సంగమంలో స్నానం చేసి మీ పాపాలన్నీ పరిహారం చేసుకోండి. కొందరు బ్రాహ్మణులు పరుగు పరుగున వచ్చి యాత్రికులను పలకరించి, మేము సంకల్పం చెప్పి మీ పాపాల్ని తొలగిపోయేలాగా స్నానం చేయించుతాము, మాతో రండి అని వెంటపడుతున్నారు. మరికొందరు వెంటపడి అతనికి మంత్రాలు రావు, నేను చెప్తాను రమ్మని యాత్రికులను పీడిస్తున్నాడు. అందరిలోనూ ధనకాంక్ష ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నది. కొందరు వారితో స్నానం చేయించుచు సంకల్పం చెప్పినందుకు ప్రతిఫలంగా ఇంత పైకమిస్తే కానీ కుదరదని వాదిస్తున్నారు. బ్రాహ్మణులంటే ఎక్కడైనా ఎవరైనా ఇచ్చిన దాన్ని తృప్తితో అంగీకరించి తీసుకుని ఆశీర్వాదం చేయాలి. ఇది వేదసమ్మతమైన మార్గము. దక్షిణగా ఇచ్చే దానిని లెక్కలేసి ఇంత ఇమ్మని అడగటం వల్ల అది పాపభూయిష్టమైన సంపాదన క్రిందకు చేరుతుంది. ఇలా శాస్త్రీయంగా చెప్పిన దానికి వ్యతిరేకంగా అడిగినంత దక్షిణ ఇవ్వకపోతే నీ పాపాలు పోవు, మళ్ళీ నీతోనే ఉంటాయి అని అక్కడ ఒక బ్రాహ్మణుడు యాత్రికులతో ఘర్షణ పెట్టుకున్నాడు. కొందరు ఉత్తమ బ్రాహ్మణులు పోనీలే, గొడవెందుకు, ఎంతో కొంత ఇవ్వండి అని సర్ది చెప్పటానికి వచ్చారు. ఏకనాథుడు అదంతా పరిశీలనగా చూస్తూ వింటూ మానవుల ప్రవర్తన ఎక్కడ గాడి తప్పిందో నిశ్చితంగా మనసులో తర్కించుకుంటున్నాడు. అలా సర్ది చెప్పటానికి వచ్చిన ఆ ఉత్తములకు ఘర్షణ పడుతున్న స్వార్థపరులకు జగడం పెరిగింది. ఇరువురు నిందావాక్యాలు పలుకుచు నీవు నాశనమైపోతావని ఒకడంటే నీవు సర్వనాశనమైపోతావని మరొకడు తిట్టడం ప్రారంభించారు. వీరిద్దరి ప్రవర్తన విడ్డూరంగా చూచేవారు చూస్తున్నారు. అంతలో సంకల్పం చెప్పించుకున్న యాత్రికులు వారి సామాను సర్దుకుని వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యారు.
వాదులాడుకుంటున్న బ్రాహ్మణుల నుండి మొదటివాడు గబగబా పరిగెత్తిపోయి ఆ యాత్రికుని వెంబడించి ఎంతో కొంత దక్షిణ గుంజుకున్నాడు. సమాజం భ్రష్టమైందని, సమాజంలో అసమానతలు హెచ్చు పెరిగినాయని ప్రతి వ్యక్తికి తెలుసు. లేకుంటే ఈ భారతదేశంలోని సంపదంతా మ్లేచ్చులు కొల్లగొట్టగలరా? రాజ్యం ఏలగలరా? నాలుగు వర్ణాల వారును తమ తమ స్థానాలను తాము చక్కగా నిలబెట్టుకుంటూ వేదశాస్త్ర పురాణ విధులను సక్రమంగా పాటిస్తుంటే ఎంతటి దుర్మార్గుడైనా ఏం చేయలేడు. అట్లు కాక బ్రాహ్మణుల యందు ఐకమత్యత తగ్గింది. ఐకమత్యత తగ్గింది అంటే క్షత్రియులందు, వైశ్య, శూద్రుల అనబడే వారి ఎందును ఐకమత్యత తగ్గింది. దీనికంతటికీ కారణాన్ని ఊహిస్తూ ఉంటే స్వార్థం అనేది ఒక్కరిని కాక అందరినీ పట్టి పీడిస్తున్నది. ఈ స్వార్థం అనేది ఎవరిని పట్టి పీడించినా పర్వాలేదు, కానీ అగ్రవర్ణాలైన బ్రాహ్మణుల దరి చేరరాదు. బ్రాహ్మణులకు సకలము భగవంతుడే ప్రసాదించుతాడు. కావున ఇది కావాలి అది కావాలి అని కోరకూడదు. ఎవరు ఏది సమర్పించినా అది భగవదార్పితంగా భావించాలి, భగవత్ ప్రసాదంగా స్వీకరించాలన్నది శాస్త్రము. రేపటి రోజు ఎలా గడుస్తుందని బ్రాహ్మణుడు ఆలోచించకూడదని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే తాను నిరంతర భగవత్ చింతనలో ఉంటాడు. కావున భగవంతుడే తనలో నిలిచి ఉంటాడు. ఎప్పటికేది అవసరమో ఆయనే ఎవరో ఒకరి ద్వారా ఆ వేళకు అందిస్తాడని నమ్మకంతో గడిపేవారు పూర్వం. కానీ క్రమక్రమంగా తాము ఆచరించే సూత్రాలపైన, తాము పఠించే మంత్రాలపైన, తాము చదువుకున్న వేదాలపైన విశ్వాసం తగ్గిపోయిన కారణంగా కలి ప్రభావం చేత అంతటా స్వార్థమే తాండవిస్తోంది అని ఏకనాథులు వ్యధ చెందినారు. అదేవిధంగా అన్ని జాతుల వారిలోనూ వారి వారి వృత్తి ధర్మాలు, కుల ధర్మాలు సన్నగిల్లిపోయాయి. కాబట్టి కష్టాలన్నవి దేశంలోని అందరికీ వచ్చిపడ్డాయి. మ్లేచ్చుల పరిపాలన వలన తమ ధర్మ నిర్వహణకు కూడా ఆటంకములు కలుగుతున్నాయి. ఇంత పవిత్రమైన క్షేత్రంలో కూడా అందరి మనసుల్లో అపవిత్రమైన ఆలోచనలు సమస్త వాతావరణమును కలుషితం చేస్తున్నవి కదా. ఈ సమాజంలో ఎప్పటికీ మార్పు రావాలి. ఎలా ఈ సమాజాన్ని పునర్నిర్మాణం చేసుకోగలగాలి? హే దత్తాత్రేయ స్వామి, సద్గురుదేవ, త్రిమూర్తి స్వరూప, ఈ పవిత్ర త్రివేణి సంగమంలో నీ అనుగ్రహం కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభు. ఈ కలియుగ మానవులను స్వార్థ పిశాచి కోరల నుంచి తప్పించుటకు, పాప ప్రక్షాళన మొరరించుటకు నీకు తప్ప మరి వేరెవ్వరికీ సామర్థ్యం లేదు. సత్వరజస్తమో గుణములకు ఆశ్రయమైన వాడవు మరియు ఆ గుణములకు అతీతుడవైన వాడవు నీవే. కావున గుణయుతులైన ఈ మానవులలో గుణ పరివర్తనము గావించు తండ్రి అని పరిపరి విధాలుగా ప్రార్థిస్తూ త్రివేణి సంగమం నందు స్నానమాచరించి కొంత తడవక్కడ తన జపానుష్ఠానములు గావించుకుని ఈ దేశము, ఈ సమాజమందలి ప్రజలు అందరూ సత్యమును తెలుసుకోవాలి. మానసిక, శారీరక, వాచిక రూపంగా స్వస్థులై మెలగాలి. అందరూ శాంతిని పొందాలి. సుఖమన్నది ప్రపంచంలో ఎక్కడ ఉన్నది? భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పనే చెప్పారు. శ్లోకం: నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావన నచాభావయతశాంతి అశాంతస్య కుతఃసుఖం. సుఖం కావాలి అని ప్రతి వానికి కోరిక. ఆ సుఖం ఎట్లా పొందబడుతుందో ఇక్కడ పరమాత్మ స్వయంగా వివరించారు. సుఖం అన్నది శాంతి లభించిన తదుపరి లభించేది. మరి శాంతి ఎలా దొరుకుతుంది? భావములు యుక్తమైనవి, దివ్యమైనవిగా ఉంటే శాంతి లభిస్తుంది. భావనలు యుక్తమై ఉండాలంటే బుద్ధి యుక్తమైనదిగా ఉండాలి. అనగా మానవుని బుద్ధి ఎంత దివ్యమైన ఆలోచనలు చేస్తుందో దాన్ని బట్టి వానికి శాంతి లభిస్తుంది. అప్పుడు కానీ సుఖం అనేది లభించదు అని ముందు మానవుని బుద్ధియే సర్వానికి అనగా సుఖానికి లేక దుఃఖానికి కారణంగా తెలియజెప్పారు. అయితే ఆ బుద్ధిని ఇప్పటి వరకు శాస్త్ర ప్రకారం కర్మ వాసనలే ప్రేరణ చేస్తున్నాయని చెప్పబడింది. అందుకనే బుద్ధి కర్మానుసారిణి, బుద్ధి కర్మానుసారిణి అన్నారు. ఇప్పుడు ఓ దత్తాత్రేయ స్వామి, తమరే వీరి బుద్ధులను ప్రచోదనం చేయండి. కర్మల బంధాల నుంచి వీరిని తప్పించండి ప్రభు. వీరందరినీ తమ లీలా విలాసంతో పవిత్ర భావాలతో ప్రవర్తించులాగున చేయండి. ఎన్నో సంవత్సరాలుగా ఈ త్రివేణి జలాలలో మునుగుచున్న ఈ బ్రాహ్మణ సంఘం వారిలో పవిత్ర భావనలు అడుగంటిపోయి ఈ తరుణంలో వీరిని ఉద్ధరించగలవారు తమరే గురుదేవా అంటూ ప్రార్థన చేశారు. శ్రీ దత్తాత్రేయ స్వామివారు ఏకనాథుని ప్రార్థనలు ఆమోదించినట్లుగా ఆశీస్సులను అందజేసి అదృశ్యమయ్యారు. వారి ప్రార్థన ముగించిన మరుక్షణంలో మాధవేశ్వరి అమ్మవారి దేవస్థానం నుంచి పూజారి ఒక ఆయన వచ్చి నమస్కరిస్తూ ఉంటే ఏకనాథులు వారికి పాదాభివందనం చేశారు. అష్టాదశ శక్తిపీఠాలలో ఒక్కటైన అమ్మవారి శక్తిపీఠం ఇక్కడ ఉన్నదని చెప్పి ఆ పూజారి అమ్మవారి దర్శనానికి రమ్మని తోడుకుపోయినాడు. ఆ మహాతల్లిని ఏకనాథులు దర్శించుకుని కొంతసేపు అలాగే తన్మయులయ్యారు. తర్వాత అమ్మను కూడా మనసారా ప్రార్థించారు. నా గురుదేవుని ఆజ్ఞ మేరకు నేను వర్తించులాగున, వారి ఆశయాలను ఆకాంక్షలను నెరవేర్చులాగున ఆశీర్వదించు మాత. గురువాక్య పాలనకు కావలసిన దక్షతను కోరి నిన్ను అర్థిస్తున్నానమ్మా. తనయుని కీర్తి అంతయు తల్లికే చెందుతుంది కదా. తనయుని కీర్తి అంతయు తల్లికే చెందును కదా. సకల చరాచర జగత్కారిణి, జగత్తును సృష్టించేది నీవే, పోషించేది నీవే, తిరిగి లయం చేసుకునేది నీవే. కానీ వారి వారి కర్మానుసారం తిరోధానమునకు కూడా కల్పిస్తుంటావు. కర్మ సిద్ధాంతం అనుసరించి జీవులను ప్రవర్తింపజేస్తూ నీ మహామాయ వలన ఈ జగత్తు నిత్యమని భ్రమింపజేస్తూ ఎప్పటికప్పుడు దేహము, దేహానికి సంబంధించిన భార్య, బిడ్డలు, ఇల్లు, వాకిలి, ఆస్తులు, అంతస్తులు ఇవన్నీ శాశ్వతమని విశ్వాసము కలిగేలాగా భ్రాంతిని కలిగిస్తున్నావు. నీ లీలా విలాసాన్ని తెలియలేకపోగా మానవుడు అశాశ్వతమును శాశ్వతముగాను, నిత్యమును అనిత్యముగాను తలంచుతూ ఉన్నదాన్ని లేనట్లు, లేనిదాన్ని ఉన్నట్లు భావించుతున్నాడు.
ఈ ఇంద్రజాలం నందు చిక్కుకొని తన జీవితాన్ని గడిపివేస్తున్నాడు. తల్లి, మహామాయయే మహామృత్యువుగా వచ్చి ఈ దేహాన్ని జీవుని వేరువేరుగా జన్మ ముగిసిపోవుచున్నది. జన్మించిన కారణము, కర్తవ్యము, సాధన చేసి సాధించవలసిన లక్ష్యము ఇవన్నీ క్షణములో అదృశ్యమైపోతున్నాయి. శరీరమాధ్యం ఖలు ధర్మ సాధనం అని ఎరిగిన మహాత్ములు మాత్రం నీ లీలా విలాసాన్ని తెలుసుకుని నిన్ను సర్వస్వ శరణాగతిని చేసి ఈ ప్రపంచమునందు తామరాకుపై నీటిబొట్టు వలె ఈ సంసారమునందుండియు మా గురువరేణ్యుల వలె నిత్యము దీనజనోద్ధరణకై సంకల్పాలు చేయుచున్నారు. తల్లి మాధవేశ్వరి, నీ కృపా కటాక్షాలు నిరంతరం ప్రసరింపచేసి సర్వకాల సర్వావస్థల ఎందును వెంట నుండి నడిపించు మాత అంటూ ప్రార్థన చేశారు. తర్వాత పూజారి వచ్చి ప్రసాదం ఇవ్వగా అది స్వీకరించి ఆ రోజు అక్కడ గడిపి మరునాడు బయలుదేరి గయాక్షేత్రానికి చేరుకున్నారు ఏకనాథులు. సద్గురుని కృప ఉన్నచో సకల సంపదలు ఉన్నట్లయినను వాక్యానుసారము ఏకనాథునికి గురుకృప సంపూర్ణంగా ఉన్నది. త్వరత్వరగా యాత్రను పూర్తి చేసుకుని పైఠాన్కు చేరుకోవలసి ఉన్నదని కర్తవ్యాన్ని గుర్తు చేసుకున్నారు. తీర్థయాత్రలు చేయమని, సర్వత్రా దేశకాల పరిస్థితులను గమనించమని కూడా సద్గురువులు జనార్దన్ పంత్ గారి ఆదేశమే. కావున వారి ఆదేశాన్ని తలదాల్చి తీర్థాలు సేవిస్తున్నారు. కానీ తద్వారా అశాంతి ఏమి కుటమైంది. పూర్వకాలంలో విద్యాభ్యాసం తర్వాత ప్రగతిని కోరుకునే ప్రతి విద్యార్థి కూడా తీర్థాటనం చేస్తూ కాశీయాత్ర చేయుట ఒక ఆచారము. ఇప్పుడు కూడా మన సమాజంలో స్నాతకం తర్వాత కాశీయాత్రకు పోతానని పెళ్లి కుమారుడు బయలుదేరటం, కన్యాదాత అడ్డు తగిలి తన కుమార్తెను వివాహం చేసుకున్న తర్వాత యాత్రకు పొమ్మని కోరటం అనేది ఒక తంతుగా మాత్రం జరుగుతున్నది. దాని అసలు అర్థము ఆంతర్యము దూరమైపోయాయి. గురువులే విద్యలు పూర్తి అయిన తదుపరి స్నాతకోత్సవం జరిపి బ్రహ్మచర్యమునకు స్వస్తి చెప్పించి ఇకపైన గృహస్థాశ్రమం స్వీకరించటానికి అనుమతిని ప్రసాదించి పంపుటయే ఆచారంగా వస్తున్నది. జనార్దన్ పంత్ గారి ఆశయము ఆశీర్వాదము కూడా అదే అయి ఉండవచ్చును. పైకి వారు ఆ మాట చెప్పలేదు. తీర్థాలు సేవించిన తర్వాత పైఠాన్కు చేరుకోమన్నారు. గురుదేవుల వాక్కులు ఏకనాథుని మదిలో మెదిలాయి. వారు వీడుకోలు చెప్పేటప్పుడు సజల నేత్రాలతో ఏక శ్రీరామచంద్రుడికి విలువిద్యలే కాక వశిష్ఠ వారు ఆత్మజ్ఞానాన్ని కూడా బోధించారు. ఎందుకు? జ్ఞాని అయి చేతులు ముడుచుకుని కూర్చుండమని కాదు, ఆత్మ యొక్క నిజతత్వము తెలిస్తే ధర్మస్థాపనము చక్కగా జరుగుతుందని. దశరథుడు పట్టాభిషేక ముహూర్తం నిర్ణయించమంటే వశిష్ఠులు ఏం చేశారు? లోకానికి ఏది హితమో అది చేశారు. దశరథ మహారాజుకు తన రాజ్యం యొక్క భారం తీర్చుకునుటే ధ్యేయం. కానీ దేవరహస్యం నెరిగిన వశిష్ఠులకు భూమిపైన ప్రబలిపోతున్న రాక్షస కృత్యములు మరియు పాపకృత్యముల భారము తొలగింపచేయుట కర్తవ్యం. గురువుల అనుగ్రహం సంపూర్ణంగా సంపాదించిన శిష్యుడైన రామునికి అడవి కూడా అయోధ్యగానే అనిపించింది. ఏ క్షణానికి ఏది సంప్రాప్తమైతే దానినే మహాప్రసాదంగా తీసుకోవటానికి రాముడు సంసిద్ధుడైనాడంటే ఆయన సత్యమైన ఆత్మజ్ఞాని కాబట్టే కదా. సద్గుణ సంపన్నుడైన రాముని నిర్ణయం పట్ల గురుదేవుడైన వశిష్ఠుడు ఎంత ప్రసన్నుడైనాడో, మనసులోనే ఎంత ఆశీర్వదించాడో ఆ గురు శిష్యులు ఇరువురికే ఎరుక. ఇతరులంతా బాహ్యమైన ఆలోచనలే చేశారు. అర్థమైనదా అని ప్రశ్నించారు. గురుదేవా, తమరి ఆజ్ఞ ఎటులైనా అటులనే నడుచుకుంటాను, తమ అనుగ్రహమే ముఖ్యంగా కావాలి అని ఏకనాథుడు బదులిచ్చాడు. తిరిగి గురువు గారిలా అన్నారు, దేశం ఈనాడు చాలా క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నది. దీనజనోద్ధరణకు ఒక సమర్థుడు కావాలి. అది నీ ద్వారానే జరగాలి. కానీ నానాటికి క్షీణిస్తున్న హిందూ ధర్మమును పునర్వ్యవస్థీకరించుట జరగాలని కోరుచున్నాను. దీనికై ప్రజలకు శిక్షణ కావాలి. శిక్షణ ద్వారా అవిద్యను నిర్మూలించి జ్ఞానమును ప్రదీప్తం చెయ్యాలి అంటూ పంత్ మహారాజు ఆశీస్సులు ఇచ్చారు. ఇవన్నీ మననం చేసుకుంటూ ఏక్నాథ్ తీర్థాలు సేవిస్తున్నారు. కానీ అన్ని చోట్ల అశాంతితోనే తీర్థాలన్నీ కలుషితమైనట్లు అనిపించింది. సద్గురుని ఆదేశం మేరకు అలా ఒక్కొక్క తీర్థ స్నానమును దర్శించి ఆ నదీమాతను, అక్కడి దేవతలను అదే పనిగా కోరిందే కోరుతూ, అడిగిందే అడుగుచూ సమాజాన్ని, దేశాన్ని, ధర్మాన్ని కాపాడుటకు సహాయం చేయండి అని ప్రార్థనలు చేశాడు. ఇంకా చేస్తూనే ఉన్నాడు. క్రమంగా పైఠాన్కు చేరుకున్నారు. శిష్యుడైన ఏకనాథునికి పుష్కలంగా ధైర్యాన్ని, ఆశ్వాసాన్ని ఇచ్చి జనార్దన్ పంత్ గురుదేవులు దేవగిరి దుర్గానికి చేరుకున్నారు. తన నిత్య ప్రార్థనాధికములతో పాటు దుర్గా పరిరక్షణ వ్యాసంగములు యథావిధిగా నడుపుచున్నారు. మానసికంగా వారి శుభకామన, లోక కళ్యాణకాంక్ష నిరంతరం ఏకనాథునిపై కేంద్రీకరింపబడి ఉన్నది. రామకృష్ణ హరి జై జై, పాండురంగ హరి జై జై.